అజయ్ వాళ్ళ వాటర్ ఫాల్ కి అయితే వెళ్తున్నాము.
అజయ్ వాళ్ళ వాటర్ ఫాల్
అదే అజయ్ వాళ్ళ ఊరు వాటర్ ఫాల్ అంతే.
మినీ వాటర్ ఫాల్ దాని పేరు.
ఏమి చెప్పు?
Mini water fall.
Hello guys, జంగుల వాళ్ళ ఊర్లో వచ్చినాము. ఇప్పుడు వాటర్ ఫాల్కి అయితే వెళ్తాం. ఇక్కడ వర్షం పడుతుంది. సో అందరికీ అయితే
ఫుల్
సేఫ్టీ, డబుల్ సేఫ్టీ.
చైనీస్
ఎక్కువ చైనీస్ కొని సువాడ కొర చూచి.
ఇప్పుడు కూడా నెట్వర్క్ రాని గ్రామాలు, చుట్టూ కొండలు, మధ్యలో ఊర్లు, ఒక అరకు ఒక మున్నార్ వెళ్ళినట్టుగా ఒక ఫీల్ వస్తది. ఆ ఊరును చూస్తే, ఆ మౌంటైన్ ని చూస్తే, ఆ విలేజ్ ని చూస్తే అంత హైలైట్ గా అయితే నేచర్ అయితే ఉంటది. ఈ 5 ఊర్లు దాటిన తర్వాతనే ఇంకా 2 ఊర్లు వస్తాయి. అవే అయితే ఇంకా దారుణమైన జంగల్లో అయితే ఉంటది. కరోనా టైంలో అయితే ఇక్కడ వచ్చి అయితే నెట్వర్క్ కోసం వచ్చి
ఇప్పుడు అయితే మా ఊళ్ళో అయితే నెట్వర్క్ కోసం అయితే ఇక్కడ వరకు వస్తుండే. మినిమం ఒక 3 కిలోమీటర్ అయితే ఉంటుంది. సో అక్కడ ఉంది కదా, ఇక్కడ కరోనా టైంలో ఇక్కడే మా వాళ్ళు పబ్జి ఆడి ఆడి డే మొత్తం ఇక్కడనే గడిపేవాళ్ళు. సో ఇదే ఆ ప్లేస్. మినిమం 3
ఘాట్ రోడ్ దగ్గర అయితే ఇలాంటి డాంబర్ రోడ్ అయితే వేశారు. చుట్టూ కొండల మీద అయితే ఈ ఊరు అయితే ఉన్నది. కొరకంటి తండా, కొరకంటి గూడ అయితే ఇక్కడ రెండే విలేజ్ అయితే ఉన్నాయి. ఈ కొరకంటి గూడెం నుంచి అయితే 1 కిలోమీటర్ దూరంలో అయితే వాటర్ ఫాల్ అయితే ఉంది. సో ఈ ఊర్లో అయితే ఎవరైనా తీసుకుపోండి వాటర్ ఫాల్ దగ్గర అయితే. ఈ కొరకంటి గూడెంకి వస్తే మీరు వాటర్ ఫాల్ దగ్గర వచ్చినట్టే.
అందరికీ రామ్ రామ్. ఈ రోజు అయితే సో అజయ్ వాళ్ళ వాటర్ ఫాల్ కి అయితే వెళ్తున్నాము.
అజయ్ వాళ్ళ వాటర్ ఫాల్
అదే అజయ్ వాళ్ళ ఊరు వాటర్ ఫాల్ అంతే.
మినీ వాటర్ ఫాల్ దాని పేరు.
ఏమి చెప్పు?
మినీ వాటర్ ఫాల్ దాని పేరు, మినీ వాటర్ ఫాల్.
అంతే, మినీ వాటర్ ఫాల్ ఇక Korakanti water fall, Rajari water fall అట్లా ఏం లేదా?
అలా ఏం లేదు.
సో మనమైతే అజయ్ వాళ్ళ వాటర్ ఫాల్ అందాము. సో మనం ఇది ఒక చిన్న వాగు దాటాలి. ఏమైంది? సో గాయస్ ఇప్పుడైతే వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చెప్పులు వేసినాము. సో ఇప్పుడు అది కిందకి వెళ్ళాలి. సో కింద నుంచి అయితే వ్యూ అయితే చూద్దాము. Srikanth bro, you are excitement.
ఫాల్ దగ్గర అయితే వచ్చినాము. బరాబర్ 30 అడుగులు అంటే 30 అడుగుల్లోనే మనకైతే జలపాతం అనేది వచ్చేస్తుంది. సో అసలు నడవడమే అసలు లేదు. సో వాటర్ ఫాల్ దగ్గర బైక్ వచ్చేది, ఇది ఒకటి ప్లేస్ పాయింట్. సో మా వాళ్ళు అయితే అక్కడ వెళ్ళిపోయిండ్రు కింద. అగ్గో సరే ఆగండి రే. ఇదే వాటర్ ఫాల్ ఎంత హైలైట్ వస్తుందో. సో మన శ్రీకాంత్ బ్రో, మన అజ్జుబాయ్ అయితే గాయస్ వాటర్ ఫాల్ ఎట్లా కనిపిస్తుంది ఒక్కసారి అయితే కామెంట్ చేసుకోండి. సో మన అజ్జుబాయ్ అయితే వస్తున్నాడు. గాయస్ ఇది మా మామ అంటే ఎట్లా ఉన్నది, మంచిగా ఉన్నదా?
గాయ్స్ పెద్ద వాటర్ ఫాల్ చూపిస్తాం.
హైలైట్ కాదు గాయస్, దిగడానికి ఒక చిన్న సాహసమే చేయాలి. సో కొంచెం చూసుకుంటా అయితే దిగాలి. సో మొత్తం స్లీపీ స్లీపీగా అయితే ఉన్నది. సో మన శ్రీకాంత్ బ్రో అయితే దిగుతుండు, మన అజ్జుబాయ్ అయితే దిగే
కొద్దిగా కింద దిగాలంటే కొద్దిగా కష్టపడాలి. అక్కడ నుంచి ఒక తాడు కట్టేసి అక్కడ లైక్ మీకు తాడు ఉంటే తాడు తీసుకొని రండి, అక్కడ కట్టేసి కింద ఈజీగా దిగచ్చు. కొద్దిగా కష్టంగా ఉంది, ముందైతే ఈజీగా ఉండేది దిగడానికి. అరే జాగ్రత్త, మా కిరువాడికి అయితే ప్రాబ్లం అవుతుంది, కిరువాడి పర్సనాలిటీ పెద్ద ఉంది కాబట్టి. kiru మెల్లగా.
ఇక్కడైతే మొత్తం స్లిప్ అవుతుంది. సో వాటర్ ఫాల్స్ పెడతా, 1 2 3. సో ఎంత హైలైట్ వాటర్ వస్తుందో అంటే, సో బయట ఏమో చినుకు చినుకు వర్షం పడుతుంది. సో ఇప్పుడైతే ఫుల్ ఎంజాయ్ చేద్దాం, ఫన్ చేద్దాం గాయస్. రండి రండి బాయ్.
ఇది వాటర్ ఫాల్ గైస్, అక్కడ కింద స్నానం కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. లైక్ ఈ వాటర్ ఫాల్ అయితే 3 స్టేజెస్ ఉంటాయి. ఇది ఒక స్టేజ్, పైన ఒక స్టేజ్ ఇంత ముందుది, ఇంకో కింద ఒక స్టేజ్ ఉంటుంది. 3 స్టేజ్లు అయితే ఉంటాయి. వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది. సో
చూడండి ఎంత హైలైట్ కనిపిస్తా అంటే. సో వాస్తాపూర్ అయితే దీని మీద చూస్తే చిన్న వాటర్ ఫాలే. సో అంత హైలైట్ అయితే వస్తుంది వాటర్. సో అరే యువరాజా, వాటర్ ఫాల్ ఎట్లా ఉంది?
సూపర్ ఉంది,
సూపర్ ఉందా అంతే అవరా, ఇంకేం లేవరా.
అద్భుతంగా ఉంది భయ్యా.
ఓ గాయస్ నిజంగా చెప్తున్నా, సో ఇంత హైలైట్ వాటర్ ఫాల్ ఉందంటే, సో ఈ వాటర్ ఫాల్ ఇంకా ఎవరికి తెలియదు. ఇది ఇంకా Nirmal District అయితే వాటర్ ఫాల్ అయితే వస్తుంది. సో ఇగో ఇక్కడ వచ్చి మంచి ప్లేస్ నేచర్ని ఖరాబ్ చేసిండ్రు, ఇక్కడ వచ్చి తాగిండ్రు, ఇట్లా ఉంటుంది. సో వా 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 సూపర్ కనిపిస్తుంది వాటర్ ఫాల్. సో మా వాళ్ళు ఇంకా కిందకి వెళ్దాం అంటుండ్రు. సో ఇంకా ఏమైనా మంచి వ్యూ కనిపిస్తే చూద్దాము. ఓహో సో వా ఓహో. సో గాయ కొంచెం చూసుకుంటా ఇలా రావాలి, మొత్తం స్లిప్ అవుతుంది. శ్రీకాంత్ రా, ఎంజాయ్ చేద్దాం రా రా.
ఓడికోడు రాయి.
రారు మాయ
గాయస్ చూడండి, ఇక్కడ నుంచి చూడండి ఎంత హైలైట్ కనిపిస్తుందో వాటర్ ఫాల్. సో మనలో అయితే ఈ వాటర్ ఫాల్ అయితే మినీ వాటర్ ఫాల్ అయితే పిలుస్తారట. సో మన అజయ్ వాళ్ళు అయితే సో ఎంత హైలైట్ ఉన్నదో. సో మన వాళ్ళు అయితే ఆల్రెడీ వాటర్లో పోయినరు. సో ఇదే అయితే సేఫ్లీ వాటర్. సో ఇది జస్ట్ వర్షం పడినప్పుడే అయితే, వర్షం అంటే ఇప్పుడు అయితే ఈ వాటర్ ఫాల్ అయితే మినిమం ఒక దసరా వరకు అయితే ఉంటుంది. సో ఇలానే వాటర్. సో ఇదేమి దీనికి ఏం నదులు జలాలు అయితే ఏం లేవు. సో వాటర్ ఎక్కువ ఫ్లో వస్తుందని. సో ఒకవేళ వాటర్ పడితే వెంటనే అయితే మస్తు వస్తాయి. సో మన వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం కూడా వెళ్ళేసి అయితే ఎంజాయ్ చేద్దాం. గాయస్ మన వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం కూడా అయితే వెళ్ళేసి అయితే సో మస్తు అయితే ఎంజాయ్ చేద్దాము. సో ఈ Location మనం చాలా హైలైట్ అయి ఉంది. సో మీరు కూడా నెక్స్ట్ టైం అయితే ప్లాన్ అయితే చేసుకోండి ఇక్కడ. సో మస్తు అయితే ఉన్నది. సో ఇంకా ఇంకా వాటర్ అయితే బరాబర్ పడలే కాబట్టి తక్కువ వాటర్ ఉన్నది ఫ్లో. ఇంకా కొన్ని రోజులు ఆగి వస్తే ఇంకా ఫ్లో మస్తు అయితే ఉంటుంది. సో మనం జై హో బాహుబలి, జై హో బాహుబలి, జై హో.
ఏ ఆడో కాడరోజు.
I can almost feel you walking in the
మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేసినాము. సో వాటర్ అయితే మంచిగా వైట్ వైట్ పాల లెక్క అయితే వస్తుంది సూపర్గా. మీకు అర్ధ గంట అయితే అయింది. సో వాటర్ అయితే మస్తు ఉంది, చిన్న చిన్న వర్షం కూడా పడుతుంది. ఇక్కడ ఒకసారి మీరు వచ్చి అయితే ట్రై చేయండి. సో Location అయితే మన నిర్మల్ నుంచి అయితే బరాబర్ అయితే 35 కిలోమీటర్ అయితే పడుతుంది. సో అంతే. సో మన ఇది ఈ వాటర్ ఫాల్ అయితే వాస్తాపూర్ వాటర్ ఫాల్ వెళ్ళే దారిలో ఉంటుంది. సో వాస్తాపూర్ తాండ్రా నుంచి మనం ఒక సైడ్కి అయితే వెళ్ళిపోతాము. సో తాండ్రా నుంచి అయితే రాయదరి, రాయదరి నుంచి అయితే కోరకటికల్, కోరటికల్ నుంచి అయితే వాటర్ ఫాల్ అయితే బ్యూటీ వాటర్ ఫాల్ అయితే ఉన్నది.
110.
సో మస్తు ఎంజాయ్ చేసినాము. సో ఒక 2 అవర్స్ అయితే ఉన్నాము. సో ఇప్పుడు అయితే అజ్జు భాయ్, సో మన కపూర్ గారిది, శ్రీకాంత్ బ్రో అయితే సో రివ్యూ అయితే అడుగుదాం. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లా, మంచిగా అనిపించిందా లేదా. సో అజ్జు భాయ్ ఫస్ట్ నీదే బారీ.
బాగుంది.
ఆగు ఒక నిమిషం ఆగురా, ఊరుతున్నాయిరా.
అందరు రావాలని
ఒక చెప్పు చెప్పు.
అందరు రావాలని కోరుకుంటున్నా. ఈ
సో ఏ అట్లా కాదురా, అందరు రండి. సో పర్యాటక ప్లేస్ చేయండి.
అదే అంటున్నా, లైక్ ఇది ఒక మంచి వాటర్ ఫాల్, సేఫెస్ట్ వాటర్ ఫాల్. మీకు అంతగా స్నానం చేయడానికి లైక్ ఇంకా పార్టీ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ని తెచ్చుకొని ఇక్కడ కుకింగ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు లైక్ కార్ కూడా వస్తాయి ఇక్కడ దాకా.
సో ట్రెక్కింగ్ లేదు ఏం లేదు, జస్ట్ 30 బరాబర్ 30 అడుగులు ఉంటే 30 అడుగులు పోతే వెళ్ళిపోతాయి, అయిపోతాయి. సో ఇప్పుడైతే యువరాజ్ బాయ్ ఉంది. సో మా గబురు గారిది. సో చెప్పురా.
వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. ఇంకా పార్టీలకు కానీ దేనికన్నా అంటే చాలా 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 బాగుంటుంది. అసలు వాటర్ ఫాల్.
సో ఇప్పుడు మా లాస్ట్ వచ్చేసి అదే శ్రీకాంత్ బ్రో. బ్రో చెప్పు చెప్పు అట్లా అని చెప్పేసి చెప్పు చెప్పు.
అదే అందరూ రండి భయ్ చాలు.
అందరు రండి పోయి.
అది కాయ కూడా అవుతుంది బతాలు కానీ భయ్
आप కనుక లాస్ట్ డైరెక్ట్ నాలుగు మన ఆప్కని
కాయ కూడా
నేను ఒకటే మాట అంటున్నా,
మేక్ సమ్ ఫన్
Vasthapur waterfall వస్తే మాత్రం మీ వాటర్ ఫాల్ అయితే మిస్ చేయకండి. సో వర్త్ అంటే వర్త్, ఒకటే రోజు 2 వాటర్ ఫాల్ని అయితే కవర్ చేసుకోవచ్చు. సో వస్తాపూర్ నుంచి అయితే తాండ్రా నుంచి అయితే ఇది ఒక 15 కిలోమీటర్ అయితే వస్తుంది.
ఎప్పటికైనా ఫన్.
సో అంతే. సో మొత్తం అయితే టోటల్ ఇక్కడ నుంచి నిర్మల్ నుంచి అయితే 35 కిలోమీటర్ వస్తుంది అనుకుంటున్నా. సో మ్యాప్లో చూసి అయితే చెప్తా సో కన్ఫర్మ్గా. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాం. సో మా వెళ్ళే దారి వచ్చేసింది. సో మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. సో ఈరోజు వీడియో ఇంతే, నెక్స్ట్ లో కలుస్తున్నాం. Tata bye bye. ఈరోజు వ్లాగ్ మంచిగా అనిపిస్తే లైక్ చేయండి. సో ఈరోజు వీడియో ఇంతే, నెక్స్ట్ లో కలుస్తున్నాం. Tata bye bye.